చాలా బాగుంది సినిమా. రష్మిక గారికి నేషనల్ అవార్డు గ్యారెంటీ అనిపిస్తుంది. అంటే కొన్ని సినిమాలు నీడ్ ఆఫ్ the hour ఉంటాయి. ఇది ఒక కరెంట్ జనరేషన్ కి, కరెంట్ టాపిక్ కి సంబంధించిన సినిమా.
ఫస్ట్ వచ్చి మూవీ చూడండి, మూవీ చూసాక ఫిక్స్ అవ్వండి. But it's a good watch. It's
అంటే కంప్లీట్ లవ్ స్టోరీనా?
లవ్ స్టోరీనే, బట్ ఈ జనరేషన్లో ఎలా అయితే ఉన్నారో బయట, ఎస్పెషల్ అబ్బాయిలు, అలాంటి అబ్బాయిలకి అమ్మాయిలు ఎట్లా సఫర్ అవుతున్నారు అనేది స్టోరీ. బట్ చాలా బాగా తీశారు.
కెరియర్ గురించి కూడా ఏమైనా చూపెట్టాడా bro?
No, it's more like ఒక అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి. So it's good, it's nice movie, super. ఆయనని హేట్ చేసేలా చేశాడు. సో యాక్టింగ్ మంచిగా చేసినట్టే. రష్మిక ఎపిక్ ఎపిక్ యాక్టింగ్, అన్ని బాగున్నాయండి. ఈచ్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ చాలా మంచి చేశారు. ఆయన కంబ్యాక్ సినిమా ఇది. మన్మధుడు 2 అయినాక ఇది it's his best movie until now. End of the day వాళ్ళ కెమిస్ట్రీ ఇంకా స్టోరీ బాగా కన్వే అయిందంటే ఇంకా సినిమా హిట్. సో
అమ్మాయికి ఫీలింగ్స్ కి రెస్పెక్ట్ ఇస్తే ఏ అబ్బాయినైనా సరే ఎప్పటి వరకు భరించాలో అప్పటి వరకు భరిస్తుంది. సో తను మితిమీరి మనకు టాక్సిక్ లాగా ఒక, అంటే స్టోరీ వచ్చేసి పాయింట్ ఏంటంటే ఒక టాక్సిక్ అబ్బాయి, ఒక ఇన్నోసెంట్ అమ్మాయి ఎలా ఉంటుంది. సో ఆ ఇన్నోసెంట్ ని మనం తీసుకొని, అంటే ఆ ఇన్నోసెంట్ ని మనం చాలా బాగా చూసుకుంటే పర్లేదు, దాన్ని తీసుకొని ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటే తను కూడా ఆది పరాశక్తిలా మారుతుంది అని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు సినిమాలో. చాలా బాగుంది, అమ్మాయిలకి చాలా బాగా నచ్చుతుంది సినిమా. ఎందుకంటే ఒక టాక్సిక్ రిలేషన్షిప్ లో ఉండడం కంటే దాన్ని ఆ ఒక కుండ బద్దలు కొట్టేసి నేను ప్రపంచానికి ఇది అని చూపించుకొని స్వతహాగా బతకడం ఎలాగో చూపించారు సినిమాలో.
గర్ల్ ఫ్రెండ్ మూవీ చూసొస్తున్నాను. ఆ మూవీ చూసాక అప్పుడు థియేటర్లో చాలా మంది వస్తారు, లవర్స్ అంట. అందరూ కూడా మీద చేతులు వేసుకుని మరీ క్లోజ్ గా ఉంటున్నారు చూస్తానికి. అంటే వాళ్ళ తల్లిదండ్రులు తెలుసో లేదో ఆ విషయాలు అయితే. మరి దీక్షిత్ హీరో సూపర్ సూపర్, చాలా బాగుంది సినిమా. ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఒక కిస్సింగ్ సీన్ తోటి, ఒక రొమాన్స్ సీన్ తోటి మొదలవుతుంది. ఏంటబ్బా ఈ ప్రతిదీ ఇదే కదా అని చెప్పి అనుకున్నాం. కానీ తర్వాత అలాగా అంటే ఆ హీరోయిన్ ఒక కాంబినేషన్ ఉంటది. ఎటువైపు కూడా ఇటు అమ్మాయి వైపు న్యాయం చేయడం, అబ్బాయి వైపు న్యాయం చేయడం అన్నట్టు మటుకు స్టోరీ అయితే చాలా. రవీంద్రన్ గారు డైరెక్టర్ is very good. చాలా బాగుందండి సినిమా అయితే. తప్పకుండా యూత్ ఖచ్చితంగా చూడాలి, చూసి కొంచెం మారాలి. వద్దు ఇలాంటి ఇదే కాదు, అంటే లవ్సే కాదు, బయట కూడా చాలా వరకు ఇలాంటి కొంచెం అంటే వేరే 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 జరుగుతూ ఉన్నాయి కదా, ఇలాంటి కూడా ప్లీజ్ బ్రేకప్ చెప్పండి.
గర్ల్ ఫ్రెండ్ సినిమా చాలా బాగుంది. కాలేజ్ కోసం కొంచెం డిఫరెంట్ గా పెట్టారు, చాలా బాగుంది.
ఆ సినిమా అయితే నాకు అంత నచ్చలేదు. లాస్ట్ లో 10 నిమిషాలు నచ్చింది అంతే. నాకైతే కొన్ని కొన్ని సీన్స్ బాగా కామెడీ కనిపించింది, బట్ నాకు నచ్చింది అని చెప్పాను. బట్ ప్రెసెంట్ ఏంటంటే దాంట్లో లాస్ట్ 10 నిమిషాలు మాత్రం అమ్మాయిలు ఇలాగ ఉండాలి, ఎవరిని బట్టి వాళ్ళని లవ్ చేసి ఇలాగ డీప్ గా మోసపోకూడదని కాన్సెప్ట్ చెప్పారు. లాస్ట్ 10 నిమిషాలు మాత్రం నా కాన్సెప్ట్ బాగా నచ్చింది అంతే.
Acting was great, direction was great, music was amazing. Next level music, music director, director అందరికి kudos. Actor was amazing. Rashmika did a great job. That's it.
Cinema అయితే చాలా బాగుంది బ్రో, బట్టలు చింపేసుకోవచ్చు, కానీ ఫ్యామిలీతో రాకండి బ్రో. అంటే రావచ్చు, బట్ స్టిల్ సినిమా అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తారు. ఈ యూత్ అయితే చెడిపోకుండా ఉండడానికి ఈ సినిమా చూడండి ప్లీజ్. రష్మిక గారి క్యారెక్టర్ చాలా బాగుంది భయ్య. ఆవిడ క్యారెక్టర్, ఆవిడ యాక్టింగ్ కి పేరు పెట్టాల్సిన అవసరమే లేదు, జీవించేసింది రష్మిక అయితే. క్రేజీ. ఇంటర్మిషన్ ముందు ఒక బీజం వస్తుంది భయ్య, ప్యాక్ అంటే మొత్తం ప్యాక్ అయిపోద్ది. అది హారర్ సినిమా, లవ్ ట్రాక్, అసలు ఏం అర్థం కాదు. చాలా బాగుంది సినిమా అయితే, రియల్లీ క్రేజీ.
కంప్లీట్ గా థియేటర్ ప్రతి ఒక్క క్లాప్స్ కొట్టే విధంగా అయితే ఉంటాయి. సినిమా వరకు ఎలా ఉన్నా సరే, ఇవాళ రిజల్ట్ తో సంబంధం లేకుండా ప్రతి అమ్మాయి కూడా థియేటర్ కు చూడాల్సిన సినిమా అయితే అని చెప్పుకోవచ్చు.
First half second half compare చేసుకుంటే
ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది, చాలా రియలిస్టిక్ అనిపించింది. అరే రే, మనం తెలిసిన స్టోరీ, లేదంటే మన పక్కన జరుగుతున్న స్టోరీ, లేదంటే ఆల్రెడీ మనం చూసిన స్టోరీలా అనిపించింది. చాలా వరకు కనెక్ట్ అయినా సార్. సెకండ్ హాఫ్ వరకు ఆ కనెక్టివిటీ ఎందుకు మిస్ అయింది, మరి టాక్సిక్ లెవెల్ ఎక్కువైపోవడం వల్ల కొంచెం మిస్ అయింది. కానీ దాని వరకు ఇద్దరు హీరో హీరోయిన్ ఇద్దరికి మంచి సీన్స్ పడ్డాయి. బట్ హీరోయిన్ ఏంటంటే ఆయన వాళ్ళందరూ చెప్తున్నట్టు నేషనల్ అవార్డు బట్టి కొన్ని సీన్స్ అయితే పడ్డాయి. అండ్ చాలా మంది క్లాప్స్ కొడుతున్నారు. సో ఏంటంటే ఒక బ్రేకప్ సీన్ అయినా లేదంటే వాటికైతే క్లాప్స్ కొడుతున్నారు. చాలా బాగుంది, ఎండింగ్ వరకు చాలా బాగా ఇచ్చుకున్నారు. బట్ డైరెక్టర్ గారు ఏదైతే తన ప్రీవియస్ మూవీస్ ఉంటాయో చీలాసా ఉంటుందో వాటితో కంపారిజన్ కొంచెం డౌన్ ఫాల్ డౌన్ గా ఉన్నా సరే, బట్ ప్రతి ఒక్కరు చూసి ఎంకరేజ్ చేయాల్సిన సినిమా అయితే.
కొంచెం సైక్ సైక్ సినిమా కానీ పర్లేదు, యాక్టింగ్ బాగుంది హీరోది.
I think రెండు బాగున్నాయి, సీరియస్ చెప్తున్నాను. ఇట్స్ ఒక రేటింగ్ ఇవ్వాలంటే 5కి 4 ఇవ్వచ్చు. నా రేటింగ్ అయితే బాగానే ఉంది. రష్మిక క్లీన్ మొత్తం, రష్మిక అనే హీరో కూడా it's like ఇద్దరు ఫిలిం, కానీ ఎక్కువగా రష్మిక గారు ఉన్నారు. So nice film, definitely.
Acting మామూలుగా చేస్తారు.
మ్యారీడ్ అయిన వాళ్ళకి ఓకే, మ్యారీడ్ కాని వాళ్ళు కూడా చూస్తే బెటరే.
రష్మిక గారి పెర్ఫార్మెన్స్ మటుకు పిక్స్. అంటే నాకు రష్మిక గారు పుష్పలో వాటిల్లో చేసిన ఒక ఇది ఉన్నా ఒక డిఫరెంట్ రష్మిక గారిని చూసాను. ఒక ఎమోషన్ క్యారీ చేస్తూ, అమాయకత్వాన్ని క్యారీ చేస్తూ, క్లైమాక్స్ లో ఒక ఫియర్స్ఫుల్ క్యారెక్టర్ లో ఒక డిఫరెంట్ వే ఆఫ్ రష్మిక గారిని చూసాను. ఆవిడ పెర్ఫార్మెన్స్ పిక్స్. అండ్ రాహుల్ గారు రాసుకున్న కథ అంతా okay, but only one side of perspective చూపించారు అనేది నా point of view.
It's a message oriented for everyone, girls and boys. కానీ కొంచెం లాగ్ ఉంది. యాక్చువల్లీ మూవీ చూసినాక మా కాలేజ్ లో చాలా మంది రిలేషన్షిప్స్ కనిపిస్తున్నాయి నాకు. I guess this is the best performance that she's ever given. Yeah, people might like it because చాలా relatable story for this generation, so people will love the movie.
Correct, genuine గా ఉన్నాయి. యాక్చువల్గా అలానే జరుగుతుంది బయట. సో యాజ్ యూజువల్ అలానే చూపించారు.
మ్యూజిక్ బాగుంది, బీజిఎం కూడా బాగుంది.